అందరికీ నమస్తే అండి. ఒక 4-5 రోజుల నుంచి తెలంగాణ పోలీసులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాడు ఒక కుర్రాడు, ఒక ఖైదీ, ఒక నేరస్తుడు, కరుడుగట్టిన నేరస్తుడు. ఆ నేరస్తుని పోలీసులు ఇందాక ఎన్కౌంటర్ చేశారు. అయితే అది ఉద్దేశపూర్వకంగా ప్లాన్ ప్రకారం జరిగింది కాదు, యాదృచ్ఛికంగా అప్పటికప్పుడు జరిగింది అని డీజీపీ గారు చెప్పారు. సో మీరు ఇప్పుడు బ్రేకింగ్ న్యూస్ చూస్తూనే ఉంటారు, పోలీసుల ఎన్కౌంటర్లో రియాజ్ చనిపోయాడు అని. దానికి కారణం ఏంటంటే అతను నిజామాబాద్లో ఖైదీలు చికిత్స తీసుకునే హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటుండగా అతను పోలీసుల దగ్గర ఉన్న రివాల్వర్, ఒక వెపన్ తీసుకొని పోలీసుల్ని బెదిరించే ప్రయత్నం చేశాడు. పోలీసుల మీద కాల్పులు చేసే ప్రయత్నం చేసి తప్పించుకోవడానికి ట్రై చేశాడు. అది చూసిన మిగిలిన పోలీసులు ఇమీడియట్గా రియాజ్ని కాల్ చేశారు. దాంతో రియాజ్ అక్కడికక్కడే మరణించాడు. ఇది డీజీపీ గారు అఫీషియల్గా ఇందాక చెప్పారు. అయితే ఈ రియాజ్ స్టోరీ చాలా ఒక పెద్ద సెన్సేషన్ అనమాట. సినిమాల్లో ఇటువంటి వాళ్ళు కరుడుగట్టిన నేరస్తులు సినిమాల్లో ఉంటారేమో, సినిమాటిక్గా అతను అరెస్ట్ అవ్వడం, తప్పించుకోవడం, అతని నేరాలు ఉన్నాయి. యాక్చువల్లీ చిన్న చిన్న దొంగతనాలు, చైన్ స్నాచింగ్లు ఎక్కువగా చేసే రియాజ్ నిజామాబాద్ అండ్ ఆ చుట్టుపక్కల పట్టణాల్లో చాలా యాక్టివ్గా ఉంటాడు. సో ఎప్పుడు బండి మీద వెళ్తూ చైన్ స్నాచింగ్లు, చిన్న చిన్న దొంగతనాలు చేస్తాడు. అడ్డొచ్చిన వాళ్ళని కత్తితో బెదిరించడం, పొడి చేయడం, గాయపరచడం చేస్తూ ఉంటాడు. సో దీంతో పోలీసులకు అనేక కంప్లైంట్లు రావడంతో ఈ నెల 17వ తేదీ రాత్రి ఒక నిజామాబాద్లో ఒక ప్రాంతంలో రియాజ్ని పట్టుకొని టూ వీలర్ మీద, బైక్ మీద ఎక్కించుకొని పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్తున్నారు. ఆ టైంలోనే రియాజ్ తన దగ్గర ఉన్న కత్తి తీసుకొని పోలీస్ కానిస్టేబుల్ అయిన ప్రమోద్ అనే పోలీస్ కానిస్టేబుల్ని సైడ్ నుంచి పొడి చేసి బైక్ నుంచి దిగి పారిపోయాడు. దాంతో ప్రమోద్ని ఇమీడియట్గా హాస్పిటల్కి తీసుకెళ్ళడం, ఆ ప్రమోద్ అనే కానిస్టేబుల్ చనిపోవడం ఇవన్నీ జరిగాయి. దాంతో తెలంగాణ రాష్ట్రం ఒక్కసారిగా భగ్గుమంది. ఒక క్రిమినల్ చేతిలో పోలీసుని కాపాడుకోలేకపోయారు, అంత నిర్లక్ష్యం ఏంటి అని, పోలీస్ శాఖ ఉందా లేదా అని. సో అతను అంత కరుడుగట్టిన నేరస్తుడు అనమాట. చివరికి దీంతో పోలీసులు కూడా ఈ కేసును ప్రెస్టీజియస్గా తీసుకొని రియాజ్ను పట్టుకోవడానికి 8 స్పెషల్ టీమ్స్ను వేశారు. అలాగే నిజామాబాదు ఆ చుట్టుపక్కల జిల్లాల్లో పోస్టర్లు వేశారు. రియాజ్ ఫోటోతో పోస్టర్లు వేసి ఇతను పట్టించిన వారికి 50,000 రూపాయల స్పాట్లో ఇస్తామని రివార్డు కూడా ప్రకటించారు. పోలీసులు అంత సీరియస్గా తీసుకున్నారు. దీంతో మొన్న ఆదివారం రాత్రి, నిన్న రాత్రి రియాజ్ నిజామాబాద్లోని ఒక ప్రాంతంలో దొరికినట్టుగా పోలీసులకు సమాచారం వచ్చింది. పోలీసులు వెళ్ళేలోగా స్థానికులు అతన్ని పట్టుకున్నారు. నిజామాబాద్లోని మహమ్మదీయ కాలనీలో స్థానికులు పట్టుకోవడంతో అతను తన దగ్గర ఉన్న కత్తితో స్థానికుడిని మరొకరిని దాడి చేశాడు. మహమ్మద్ అనే స్థానికుడిని దాడి చేశాడు.
దాడి చేసి పారిపోబోయే ప్రయత్నం చేశాడు. అప్పుడు పోలీసులు ఇంక చివరకు వలలు తీసుకొచ్చి అతన్ని పట్టుకోవాల్సి వచ్చిందంట. చాలా చాలా జాగ్రత్తగా, చాలా పకడ్బందీగా ప్లాన్ చేసి చుట్టుపక్కల పోలీసులు కాసి అతను బయటకు వెళ్లకుండా అతన్ని పట్టుకున్నారు. పట్టుకొని తీసుకొచ్చారు. తీసుకొచ్చి వైద్య చికిత్సల నిమిత్తం హాస్పిటల్కి తీసుకువెళ్ళారు. హాస్పిటల్లో కూడా అతను దొరకకుండా తప్పించుకోవడానికి ప్రయత్నం చేయగా ఇలా జరిగింది. సో మొత్తానికి రియాజ్ అనే కథ మామూలు కథ కాదు, అసలు మామూలుడు కాదు. ఆల్రెడీ ఒక పోలీస్ కానిస్టేబుల్ని చంపేశాడు అండ్ మరో వ్యక్తిని గాయపరిచాడు. అంటే అతను దొరకకుండా ఉండడానికి అంత కరుడుగట్టిన నేరస్తుడు పోలీసు అదుపులో ఉండగా, చికిత్స తీసుకుంటుండగా మళ్ళీ ఎవరినో పొడి చేసో చంపేసో వెళ్ళిపోవడానికి గ్యారంటీ ఏంటి? అందుకే రియాజ్ చుట్టూ నలుగురు పోలీసులను కాపలా పెట్టారు. ఇంకా అడ్మిట్ చేసి చిన్న చిన్న హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, అవన్నీ క్లియర్ చేసి పంపిద్దాంలే అని, జైలుకి పంపిద్దామని. ఈలోగా అతను పోలీస్ దగ్గర ఉన్న రివాల్వర్ తీసుకొని పోలీసులను బెదిరించాడు. అంటే ఎంత క్రిమినల్ మైండో చూసుకోండి, అసలు ఎంతగా తప్పించుకోవడానికి ప్రయత్నించాడు అనేది అర్థం చేసుకోవచ్చు. దాంతో చివరికి పోలీసులు చంపేశారనమాట. ఇది కొంచెం ఇబ్బందిగానే ఉంది. అండ్ తెలంగాణ పోలీసులు అంటే దీన్ని కావాలని అయితే ఎవరు చేయరు, కావాలని ఎవరిని ఎన్కౌంటర్ చేయరు. కానీ ఇసిగించేస్తున్నప్పుడు, మరీ హద్దు మీరుతున్నప్పుడు, కౌన్సిలింగ్కి లొంగనప్పుడు, జైలు శిక్ష వేసినా వీడు లొంగడు, వీడి వాళ్ళలో మార్పు రాదు, వీడి సమాజానికి నష్టం అని పోలీసులు భావించినప్పుడు లోపల ఉంటుంది ఎన్కౌంటర్ చేయాలి, ఇటువంటి వాళ్ళని ఉంచకూడదు అని. కానీ బయటకు మాత్రం చట్టబద్ధంగా వ్యవహరిస్తారు. ఎందుకంటే పోలీసులు ఇంత ముందులాగా ఇప్పుడు అంత సీరియస్ యాక్షన్స్ తీసుకోలేకపోతున్నారు, కోర్టులకు భయపడుతున్నారు, మీడియాకు భయపడుతున్నారు. మొత్తానికి ఈ తెలంగాణ రాష్ట్రంలో అయితే మాత్రం ఒక కరుడుగట్టిన నేరస్తుని పట్టుకోవడం, ఎన్కౌంటర్ చేయడం ఇవన్నీ జరిగిపోయాయి. సో మీరేమనుకుంటున్నారు? ఈ ఎన్కౌంటర్ నిజంగా పోలీసులు ఈరోజే చేశారా, హాస్పిటల్లో జరిగిందా, లేదా నిన్న రాత్రే దొరికిన వెంటనే చేసేసి ఏమైనా ఈరోజు చెప్తున్నారా? ఇందులో వాస్తవం ఏంటి అనేది మీరు కూడా కామెంట్ చేయండి. Thank you.